పిల్లల కోసం ప్రయత్నిస్తున్నారా? న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఏం చేయాలి? ఇది topic from Androcare Andrology Institute. ఈ మధ్య కాలంలో చాలా మందికి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరగడము, ఐయుఐ, ఐవీఎఫ్ ఇలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవడము, వాటి కోసం లక్షల్లో ఖర్చు పెట్టడము, ఇది కామన్గా చూస్తున్నాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు అసలు ఎందుకు వచ్చాయి? ఈ ప్రాబ్లం అంటే ఈ ట్రీట్మెంట్స్ కాకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలి, అది ఈ వీడియోలో చెప్తాను. సి, మొట్టమొదటిగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా మనం ఏ సహాయం లేకుండానే రావాలి. కానీ మనకిప్పుడు డాక్టర్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే తప్ప ప్రెగ్నెన్సీ వచ్చే chance fifty percent patient problem పీపుల్లో problem ఉంది. ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే, ఒకటి మనం చేతులారా చేసుకుంది, ఒకటి మనము పొల్యూషన్ కానివ్వండి, మన ఆహారపు అలవాట్లు కానివ్వండి, మనము తినే ఆహారంలో కల్తీ కానివ్వండి, మనము ఏదైతే కూరగాయలు తింటున్నామో లేకపోతే ఏమి తిన్నా కూడా వాటిల్లో పెస్టిసైడ్స్, కెమికల్స్ అన్నీ కలిసింది. సో మనకు ప్యూర్ ఆర్గానిక్ ఫుడ్ అనేది ఇప్పుడు దొరకట్లేదు. మనం ఈవెన్ మన ఇంట్లో కూడా కూరగాయలు బయట పండించినప్పుడు ఏవైతే మందులు కొడుతున్నారో, ఎంతమంది వాటిని క్లీ అంటే ఓపికగా క్లీన్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో నానబెట్టి క్లీన్ చేసి చేస్తున్నారు? ఎవరికి టైం ఉండట్లేదు, అంతా హడావిడి. సో ఏదో అట్లా వాటర్లో కడిగి కడిగేసి వంట చేస్తున్నారు. ఇంకా పైగా హోటల్లో చూస్తే, హోటల్లో కానీ కర్రీ పాయింట్లో కానీ మనం ఫంక్షన్స్కి వెళ్తే పెద్ద పెద్ద కొన్ని వేల మందికి వంట చేసి పెడుతున్నారు కదా ఫంక్షన్స్లో, వాళ్ళకి ఎంత టైం ఉంటుంది ఇవన్నీ కడగడానికి? సో ఏం చేస్తున్నారు, పై పైన అలా పైప్లో వాటర్ పెట్టేసి దాన్ని కడిగిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఏమవుతున్నాయి, మనకు తెలియకుండానే ఆ విషయం అంతా మన బాడీలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, మన బాడీలో హార్మోన్స్ ప్రాబ్లం వస్తున్నాయి. అలాగే ఎప్పుడైతే ఈ హార్మోన్స్లో ప్రాబ్లం వస్తుందో మనకు పురుషుల్లో అయితే వీర్య కణాల సంఖ్య, వీర్య కణాల క్వాలిటీ, ఆడవాళ్ళలో అయితే ఎగ్ క్వాలిటీ, ఎగ్స్ సంఖ్య, ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. ఇవి కాకుండా మనం లైఫ్ స్టైల్ జనరల్గా మారిపోయింది, మనము యాంత్రిక జీవనంలోకి వెళ్ళిపోయాము. ఇంతకుముందు జనరేషన్స్తో పోల్చుకుంటే ఇరవై ఒకటి ఇరవై ఐదు ఏళ్ళకంతా పెళ్ళిళ్ళు అయిపోయేవి. పెళ్ళిళ్ళు అవగానే పిల్లలు కనేవాళ్ళు, అంటే గ్యాప్ వచ్చేది కాదు. ఇప్పుడు అలా కాదు, పెళ్ళిళ్ళు చేసుకోవడమే లేట్. అంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇరవై ఎనిమిది ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు, ముప్పై మూడు అలా చేసుకుంటున్నారు. మళ్ళీ చేసుకున్న వెంటనే పిల్లలు కంటున్నారా అంటే లేదు.
మళ్ళీ సెటిల్ అవ్వాలి, ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి, మళ్ళీ ప్రమోషన్ రావాలి, సొంత ఇల్లు కావాలి, ఇవన్నీ క్రైటీరియాస్ పెట్టుకుంటున్నారు. ఈ క్రైటీరియాస్ అన్ని పెట్టుకునేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. సో మనము మన చేతులారా చేసుకుంటున్నాం. ఇవన్నీ చేసుకొని పోనీ ఏమైనా చేస్తున్నామా అంటే మాలాంటి డాక్టర్లకు, ఐవీఎఫ్ సెంటర్లకి, ఐవీఎఫ్ సెంటర్లకి డబ్బులు తగిలేస్తున్నాం. దీంట్లో తప్పెవరిది అనేదే కదా. ఇంతకు ముందులాగా పెళ్ళిళ్ళు ఇరవై ఇరవై ఏళ్లకు ఇరవై ఐదేళ్లకు చేసుకున్నాం అనుకోండి, ట్వంటీ వన్ ఇయర్స్ టు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టైంలో పెళ్ళిళ్ళు చేశారనుకోండి, మీకు కావాల్సిన టైం తీసుకోవచ్చు. మనకు మనం వెస్ట్రన్ కల్చర్తో ఎప్పుడు మనము పోటీ పడకూడదు. కొన్ని విషయాల్లో పోటీ పడాలి, కానీ మన కల్చర్ చాలా స్ట్రాంగ్. ఇప్పుడు మనకు అటు అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ మనతో కలిసి ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా ఎవరో ఒకరు చూసుకుంటారు. మీరు ఇద్దరు ఆఫీసులకు వెళ్తున్నా కూడా వాళ్ళు చూసుకునే ఛాన్స్ ఉంది. వెస్ట్రన్ పీపుల్కి ఆ ఛాన్స్ లేదు. అందుకని వాళ్ళు అన్ని వాళ్ళు సెటిల్ అయిన తర్వాత చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇవన్నీ చూసుకొని చేసేసరికి మనకు లేట్ అయిపోతుంది. సో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పాత రోజులు రావాలి. ఇప్పుడైనా సరే మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే మళ్ళీ మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అంతా మన మ్యారేజ్ అయిపోయేట్టు చూసుకోవాలి. అండ్ థర్టీ ఇయర్స్ వచ్చే లోపలనే అట్లీస్ట్ ఒక్క చైల్డ్ అన్నా, అంటే ఒక్క ప్రెగ్నెన్సీ అన్నా అయిపోవాలి. ఎందుకంటే ఇది కామన్గా చూసేది ఏంటంటే, మేము చూసేసరికి అమ్మాయికి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఉంటుంది. ఆ ఏజ్లో వచ్చి సార్ నా ఏఎంహెచ్ లెవెల్ చాలా తక్కువ ఉంది, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుందా, ఇంకొక రెండేళ్ళు ఆగుతాము, మూడేళ్ళు ఆగుతాము అనే వాళ్ళే ఉంటున్నారు. ఆ రెండు మూడేళ్ళలో ఏమవుతాయి, ఉన్న ఎగ్స్ కాస్త అయిపోయి తర్వాత మళ్ళీ ఐవీఎఫ్ సెంటర్లోకి పోతే మీ ఎగ్స్ లేవు, మళ్ళీ మీరు ఎవరో డోనర్ ఎగ్స్ తీసుకోండి, వాళ్ళ ఎగ్స్తో పిల్లలు పట్టిస్తాము, వాళ్ళ ఎగ్స్తో ఐవీఎఫ్ చేస్తాము, వాళ్ళ స్పెర్మ్తో, ఇవన్నీ ఎందుకు వచ్చింది? ఇవన్నీ మనకు మనం చే చేతులారా చేసుకుంటున్నాం. సో ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే మనలో మార్పు రావాలి. ఇలా అయిపోతే మన పాపులేషన్ లెవెల్స్ తగ్గిపోతూనే ఉన్నాయి. పిల్లలు కనే అంటే ఇప్పుడు ఆ ఏజ్లో ఏమవుతుంది, థర్టీ ఫైవ్ ఇయర్స్లో పిల్లలు కనే ఉత్సాహం కూడా పోతుంది. సో నెక్స్ట్ జనరేషన్లో మళ్ళీ మార్పు రావాలి. పిల్లలకి ఎర్లీ ఏజ్లోనే అంటే ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్, అమ్మాయికి అయితే ట్వంటీ వన్, అబ్బాయికి అయితే ట్వంటీ ఫైవ్, ఆ ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేయాలి. తొందరగా అట్లీస్ట్ ఫస్ట్ చైల్డ్ అన్న తొందరగా అయ్యేట్లు మనం ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఇది దీని గురించి మీరు ఆలోచించుకోండి ఎంతవరకు అవుతుంది. ఎందుకంటే ఆ ఏజ్కి చాలా మందికి చదువు అయిపోతే చేసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ముప్పై ఏళ్ళ దాకా చదువుతూనే ఉన్నారు. పర్టికులర్గా మాలాంటి డాక్టర్స్ అయితే ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీహెచ్ ఇవన్నీ అయిపోయేసరికి ముప్పై నాలుగేళ్ళు అయిపోతుంది, ముప్పై రెండు ముప్పై నాలుగు. సో అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఎప్పుడు పిల్లలు పుడతారు? అందుకే ఈ మధ్య డాక్టర్లో కూడా ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది చాలా ఉంది. డాక్టర్లు కూడా తిరగాల్సిన పరిస్థితి వచ్చింది ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ. సో ఈ మెయిన్ ప్రాబ్లం ఇది ఒకటి. తర్వాత న్యాచురల్గా మనం ఏం చేయాలి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి ఏంటంటే, ఒకటి మన లైఫ్ స్టైల్ని కంప్లీట్గా మార్చుకోవాలి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇంట్లో వండిన ఫుడ్ని ఏది మంచిది కాదు అని చెప్పేది, అన్నీ మంచివే, మీరు ప్రాపర్గా వండుకొని తింటే చాలు. ఎందుకంటే ఇంట్లో మనము మంచి ఆయిల్ కొంటాము, మంచి కూరగాయలు కొంటాము. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం ప్రాపర్ కడగడంలో కొంచెం కేర్ తీసుకోవాలి. బయట హోటళ్ళలో ఎలాంటి ఆయిల్ వాడతారో మనకు తెలియదు, ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తారో మనకు తెలియదు, లోపలికి వెళ్తే కానీ మనకు తెలియదు. ఈ మధ్య చూస్తున్నాం కదా, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏ హోటల్కి ఎంతెంత మంచి హోటల్కి వెళ్ళినా కూడా అక్కడ ఆ వాళ్ళ ఫోటోలు చూస్తే పేపర్లలో వేస్తున్నారు కదా ఎలా ఉంది అని. పెద్ద పెద్ద స్టార్ హోటల్లో కూడా అవన్నీ అంటే ఫ్రిడ్జ్లో పెట్టి నెలల తరబడి అట్లా ఫ్రిడ్జ్లో ఉన్నవి అవి వండి పెడుతున్నారు. సో అవన్నీ కాకుండా ఫ్రెష్గా ఇంట్లో వండి తినేవి. డాక్టర్ గారు ఏం తింటే బాగుంటుంది, ఏం తినకపోతే కాదు, ఇంట్లో వండినవి ఏదైనా మనము చేసుకుని తినేది ఫ్రెష్గా ఉంటుంది, అది తింటే చాలు. రెండోది, రోజుల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తినద్దు. అంటే ఇది కామన్గా ఇది ఐవీ ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ దాంట్లో ఇద్దరు వర్క్ చేస్తుంటే ఓన్లీ సండే కుక్ చేసేసుకొని అదే సండే కుక్ చేసుకుంటే రోజంతా మిగతా ఏడు రోజులు తింటున్నారు. దానివల్ల ఏముంటుంది, దాంట్లో పౌష్ ఏముంటాయి, ఏముండవు, అన్నీ ఓన్లీ ఫ్రీ ఏమంటారు రీహీట్ చేయడం వల్ల ప్రతిరోజు దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోయి మనకు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమీ ఉండవు. అలాగే స్మోకింగ్, ఆల్కహాల్ పురుషుల్లో ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. పైగా ఏమంటున్నారు, నేను ఒకటే సిగరెట్ తాగుతాను డాక్టర్, మా ఫ్రెండ్ పది సిగరెట్లు తాగుతున్నాడు అయినా పిల్లలు పుడుతున్నారు అంటున్నాడు. అంటే ఇప్పుడు సిగరెట్ పెట్ట పెట్ట మీదనే ఉంటుంది, సిగరెట్ తాగితే క్యాన్సర్ వస్తుందని. అట్లా అని అందరికీ వస్తుందా? లేదు. కొంతమంది ఒక సిగరెట్ తాగిన వాళ్ళకు కూడా క్యాన్సర్ రావచ్చు, ఇరవై సిగరెట్ తాగిన వాళ్ళకు కూడా ఈ రోజు రాకపోవచ్చు, ఏదో రోజు వస్తుంది. సో ఖచ్చితంగా అది దాని మీద ఉంది అంటే దాని మీద ఎంతో రీసెర్చ్ జరిగింది. ఎటువంటి టొబాకో ఉత్పత్తులు కానీ మనకు డేంజరస్, స్పెర్మ్కి మంచిది కాదు. ఆల్కహాల్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. పర్టికులర్గా ఎక్సర్సైజ్, రోజు అట్లీస్ట్ ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత నిద్ర తొందరగా నిద్రపోండి. పన్నెండు గంటల దాకా, ఒంటి గంట దాకా మేలుకొని. కొంతమందికి పెరుగు పాలల్లో కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. ఒకవేళ బాగా తక్కువ ఉందనుకోండి విటమిన్ బి ట్వెల్వ్, మీరు నాన్ వెజ్ తింటున్నారు అయినా తక్కువ ఉందనుకోండి, విటమిన్ బి ట్వెల్వ్ టాబ్లెట్స్ ఏ మెడికల్ షాప్ అయినా దొరుకుతాయి, తీసుకుంటే విటమిన్ బి ట్వెల్వ్ సరిపోతుంది. ఎందుకంటే ఈ స్పెర్మ్ ప్రొడక్షన్కి ఈ రెండు చాలా ఇంపార్టెంట్, స్పెర్మ్ ప్రొడక్షన్ కానీ ఎగ్ ప్రొడక్షన్ కానీ. ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీరు పెళ్ళైన వెంటనే ఈ జాగ్రత్తలు తీసుకొని తొందరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఈ జాగ్రత్తలు చూసుకోండి.